హాయ్.
హాయ్.
మీ పేరు?
ప్రేమ్ కుమార్.
హాయ్, నాగరాజ్.
మిమ్మల్ని కొన్ని ఫన్నీ అండ్ logical questions అడుగుతాను, మీకు తెలిసిన ఆన్సర్ చెప్పండి. ఇన్ కేస్ మీరు చెప్పలేదు అంటే మాత్రం పనిష్మెంట్.
చెప్తే
చెప్తే
డబ్బులు ఇస్తారా?
మీరు నాకు పనిష్మెంట్ ఇవ్వండి.
పనిష్మెంట్ అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎలాంటి ఇవ్వచ్చు?
మీ ఇష్టం. నా ఇష్టం ఉన్నాయి నేను ఇస్తాను, మీ ఇష్టం ఉన్నాయి మీరు ఇవ్వండి.
ఓకే ఓకే, బాగానే ఉంది.
ఎందుకు నా వెనుక పోతున్నావు?
ఓకే.
అడగనా? మీ వల్ల నాకు లాక్ పడిపోయింది.
Intelligent fellow.
మీ ఎవరు?
గుళ్ళో
ఉండని స్వామి ఎవరు?
మన స్వామి అనుకుంటా, మా రూమ్మేట్ స్వామి. ఆయన గుళ్ళో కంటే
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా
ఎక్కువ వైన్ షాప్ లో.
అంటే అది
కాదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
గోపాల్ స్వామి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తెలియదు.
అంట చూడు.
ఏది?
మా నాన్న పుట్టి పెట్టి కన్నాడు రా స్వామి అని.
కాదు.
కాదా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
స్వామి అంటే
బాగా స్వామి హాట్.
మనం ఓకే.
ఇక్కడ రా. ఎందుకు నా వెనకకి వెళ్తున్నావు? ఇంకో క్వశ్చన్.
పనిష్మెంట్ లేదు.
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోను, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోనూ ఉంటాయి.
వాళ్ళు ఆఫ్రికన్ వాళ్ళు అరటి పండును ఎలా తింటారు?
ఓకే.
నోటితో.
కాదు.
ఆఫ్రికన్ వాళ్ళు అరటి పండుని ఎలా తింటారు?
యా, ఒలుచుకొని తింటారు.
ఇంకొకటి అడిగానా? కాకి కావు కావు అని కాదు.
కాకి కాబట్టి కాకు నడుస్తుంది.
కాదు. అసలు కాకి ఎందుకు అరుస్తుంది? నేను చూస్తే కంపల్సరీ వస్తుంది. కాదు, వేరేది. ఎవరి పిల్ల?
మీలాంటి అమ్మాయి కోసం అరిసింది.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
బాగా చెప్పావు.
మా వాళ్ళు నా మీద ట్రోల్ చేసుకుంటారులే కానీ.
కాకి కావు కావు ఎందుకు అరుస్తుంది? ఆకలేసి
అరుస్తావా?
నేను అరవా, మావాడు అరుస్తాడు. కాకి ఆయన తింటాడు.
చెప్పనా? నోరు ఉంది కాబట్టి.
సరే, మీకు నేను 3 క్వశ్చన్స్ అడిగాను, మీరు ఆన్సర్ చెప్పలేదు కాబట్టి.
చెప్పాను దానికి.
క్వశ్చన్స్ అయిపోయినాయి.
ఏయ్, ఏడా చెప్పా?
ఓడిపోయాక కష్టపడి
అదే కావు కావు కాదు నేను చెప్పింది ఆన్సరు.
ఆహా, అది కాదు, అమ్మాయి చెప్పారు, నువ్వు కాదు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
తగ్గించి సారీ బ్రో, కానీ సారీ అమ్మాయి వస్తే అమ్మాయిని సారీ.
ఇలాంటి నాగరాజు బాగా చేస్తాడు.
నన్ను చేయమంటావు ఊరక
లేదు, వాళ్ళు పోతే మళ్ళీ రారు.
ఎవరు?
వచ్చిన ఛాన్స్ పోగొట్టుకోకుండా వెళ్ళు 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 వెళ్ళు.
వెళ్ళు తొందరగా, కమాన్ ఫాస్ట్.
టమాటావు.
ఊరుకు.
ఏడికి వెళ్తున్నారు మీరు?
నాకు ఆఫీస్లో బ్రేక్ ఉంది బ్రదర్.
ఆహా, బిజీ బిజీగా ఉన్నట్టున్నారు.
ఒక్క నిమిషం అలా చేస్తారు. చెప్పండి బ్రో.
ఏడికి వెళ్తున్నట్టున్నారు? ఏడికి వెళ్తున్నట్టున్నారు?
మాకు ఆఫీస్లో బ్రేక్ ఉంది, అట్లా వాకేద్దామని వచ్చిన అంతే.
ఏం సంగతి బ్రో?
చెప్పు బ్రో.
ఏం లేదు, ఎప్పుడు చూసినట్టుంది మిమ్మల్ని.
ఎవరిని?
మిమ్మల్ని కొట్టి మీకు సారీ చెప్పాలా? హగ్గిచ్చి
హగ్గిచ్చా?
కొట్టిన తర్వాత హగ్గియాలన్నమాట. అది టాస్క్.
చేసి
ఏం లేదు, ఇంక అంతే. హగ్గిచ్చి సారీ చెప్ప.
సరే, ఎక్కడ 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 కొట్టాలి?
ఇక్కడే మామూలుగా కొట్టినట్టుగా. ఓకే,
అంటే నార్మల్ టచ్ చేసినట్టు అట్లా.
నార్మల్ టచ్ చేసినట్టుగా. ఏంది ఇంకా సంగతి? జాగ్రత్తగా ఉండాలి బ్రో.
అంతే. సరే మరి.
ఓకేనా?
Okay
Thank you, sorry.
Okay.
అదే
సరే, మన channel gaalisantha channel, like, share, subscribe చెప్తే నేను మీకు టాటా చెప్పి వెళ్ళిపోతాను.
బాగుంది. Thank you, thank you. Thank you కదా. అవి చెప్పాలి. గర్ల్స్ అంతా
గర్ల్స్ సంత, gaalisantha.
gaalisantha
ఏంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేగా.
అదే మైక్ దగ్గరకు పెట్టుకో.
యా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
కింద ఒక గంట ఉంటుంది, దానికి గట్టి కట్టండి. సబ్స్క్రైబ్ టు gaalisantha వేల సంతే.
టాటా.
Yeah.